నమస్తే, PM7 వార్తలకు స్వాగతం. జూబ్లీహిల్స్ బైపోల్ ఫలితాలు వెలువడుతున్నాయి. మరికొద్ది సేపట్లో పూర్తి స్థాయి ఫలితం తెలియనుంది. ఇప్పటికే 8వ రౌండ్ లెక్కింపులో 99,206 ఓట్లతో దాదాపుగా 22,000 పైచిలుకు ఆధిక్యంతో నవీన్ యాదవ్ కొనసాగుతున్నారు. ఇదే సమయంలో గతంలో PM7 media group నిర్వహించిన 10 రోజుల సర్వేలో దాదాపు 10,000 నుంచి 15,000 పైచిలుకు ఓట్లతో ఆధిక్యంతో నవీన్ యాదవ్ గెలుస్తాడని అప్పట్లోనే చెప్పడం జరిగింది. అయితే పోల్ మేనేజ్మెంట్ చేస్తే మరొక 10,000 ఓట్లు పైగా రావచ్చని అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా PM7 media డిబేట్లో పాల్గొన్న కాంగ్రెస్ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ PM7 మీడియాతో ఏకీభవిస్తూ దాదాపు 30,000 వరకు ఓట్ల మెజార్టీ రావచ్చని అభిప్రాయం చెప్పడం కూడా జరిగింది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సర్వేలపై కూడా PM7 చర్చించడం జరిగింది. ఏదైతే PM7 media group మొదటి నుంచి చెబుతూ వచ్చిందో సరిగ్గా అదే జరిగింది. అంటే జూబ్లీహిల్స్ బైపోల్లో జూలై 12వ తేదీన కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్తూ వచ్చింది. అలాగే కాంగ్రెస్ అధిష్టానం నవీన్ యాదవ్ను అభ్యర్థిగా ప్రకటించింది. అలాగే నామినేషన్ రోజు నుంచి PM7 media ప్రజలతో మమేకమై జూబ్లీహిల్స్ బైపోల్లో ఎవరు గెలుస్తారు అనే అంశంపై దాదాపు 1000 మందిని పలకరిస్తే అలా సేకరించిన సమాచారంతో పోలింగ్ డేట్ కంటే ముందే గెలుపు నవీన్ యాదవ్దే అని తేల్చి చెప్పేసింది. అలాగే ఎన్నికల ముందు రోజున జరిగిన డిబేట్లో కూడా నవీన్ యాదవ్ 15,000కు పైచిలుకు మెజార్టీతో గెలుస్తాడని చెప్పడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ గారితో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పలు అంశాలను, ప్రజల్లో ఉన్న అభిప్రాయాలను వారికి వివరించడం జరిగింది. ఇలా ఎన్నో అంశాలపై PM7 నిష్పక్షపాతంగా వాస్తవాలను ప్రజలకు అందిస్తుంది. ప్రజా గొంతుక PM7 అని ఘంటాపథంగా చెప్తున్నాం. మీకేదైనా సమస్య ఉంటే PM7కి తెలియజేయండి, మేము సత్వరమే స్పందిస్తాం.